వింజమూరు మండలంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక ఉల్లాస పెంపుకి గ్రామ స్థాయిలో స్పోర్ట్స్ ఎంతో అవసరమన్నారు. అందుకే గ్రామ స్థాయి నుంచి ఆటల్ని ప్రోత్సహించేలా జగనన్న ముందడుగులు వేస్తున్నారని అన్నారు. గ్రామాల్లోని మట్టిలో మాణిక్యాల్ని వెలికితీసి దేశానికి అందించాలన్నదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్యేయమని అన్నారు. ఈ అవకాశాన్ని గ్రామాలలోని అందరూ ఉపయోగించుకుని క్రీడల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు.
మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ప్రవేశపెట్టారు. జగనన్న ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాం పెట్టిన తర్వాత దాంట్లో ప్రతి మండలానికి ఒక 5గురు డాక్టర్స్, సిస్టర్స్ని అందరినీ పంపించారు. పంపించి వాళ్ళకి అన్ని రకాల టెస్టులు చేయించారు. వాళ్ళకి కావాల్సిన మందులు ఇవన్నీ సరఫరా చేశారు. దాని తర్వాత ఆడుదామా ఆంధ్ర, ఆడుదామా ఆంధ్ర అనే ప్రోగ్రాము ప్రతి ఒక్కరి ఆరోగ్య రీత్యా అందరూ ఆరోగ్యంగా ఉండాలా అంటే ఒక ఎక్సర్సైజ్ అనేది విలేజెస్లో చేస్తున్నారో లేదో అనే పద్ధతిలో ఆయన ఈ ఆడుదామా ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టారు. దీంట్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి అందరూ ఉత్సాహంగా ఈరోజు ఒక పండగ వాతావరణంలో 47 రోజులు ఇది జరుగుతుంది. ఈ 47 రోజులు అందరూ దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా ఈ గేమ్స్లో ఆడి అందరి ఆరోగ్యం సరిగ్గా పెట్టుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఆయన ఈ ప్రోగ్రాంని పెట్టారు. తర్వాత ఆయన పెట్టిన గేమ్స్లో ప్రైజ్ మనీ కూడా పెట్టారు. ప్రైజ్ మనీకు అది మాకు ఏదో కొంచెం మనం దీనికి యాడ్ చేస్తే బాగుంటుంది, యాడ్ చేస్తే గేమ్స్ ఆడే వాళ్ళకు కూడా కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో మేము దానికి కొంత యాడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉండే ప్లేయర్స్కి అయితేనేమి ఎవరికైనా ఈ గేమ్స్ ఆడే వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను, వింజమూరు చాలా మన మొత్తం కాన్స్టిట్యున్సీలో వింజమూరు చాలా యాక్టివ్గా ఉంటుంది ప్రతి దానిలో. కాబట్టి వింజమూరు నుంచి మనం ఏదో ఒక విధమైన ప్రైజ్ మాత్రం విశాఖపట్నం వరకు వెళ్ళాలి. విశాఖపట్నంలో మనం ఒక ప్రైజ్ తీసుకోవాలని మీకు ప్లేయర్స్ కి అందరికీ విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా మనం ప్రైజ్ తీసుకోవాలని వస్తామనే ఆశ కూడా నాకు ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే ప్లేయర్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ప్రైజ్ కొట్టాలా స్టేట్ లెవెల్లో అనే ఉద్దేశంతో ఆడతారని ఆశిస్తున్నాను.